ప్రజలారా, మీరే గమనించండి. నిన్న జరిగిన కౌన్సిల్ సమావేశాల్లో నేను కమిషనర్ గారిని అడిగిందేంటి, ఆయన సమాధానం ఇచ్చిందేంటో మీరే వినండి. ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి సంబంధించి నలభై ఒక్క వార్డుల్లో ఇంటింటికి వెళ్ళి తడి చెత్త, పొడి చెత్త సేకరించే వాహనాలు ఎందుకు తీసేశారని చెప్పి నేను ప్రశ్నిస్తే, ఆయన అవగాహన రాహిత్యంగా నేను ఎక్కడో ఇరవై ఒకటో వార్డులో వెళ్తే అక్కడ ఉన్నవారు మేము తడి చెత్త, పొడి చెత్త తీసుకుంటున్నామని చెప్పి సమాధానం ఇచ్చారు. అది జరుగుతూ ఉందని చెప్పి ఎంత అవగాహన రాహిత్యంగా మాట్లాడుతున్నారో మీరే వినండి.
రాష్ట్రంలో జరుగుతా ఉన్నప్పుడు కేవలం ప్రొద్దుటూరులో ఎందుకు లేదో కొంచెం సమాధానం చెప్పండి సార్. మేము కూడా దాని గురించి మాట్లాడతాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే
డోర్ టు డోర్ కలెక్షన్ వేరే నియోజకవర్గాల్లో ఉంది సార్.
డోర్ డోర్ టు డోర్ నేను పొద్దున వెళ్ళాను సార్. ఇరవై ఒకటో వార్డులో నేను నిలబడి ఆ అక్కడ కలెక్షన్ చేస్తున్న వ్యక్తిని అడిగాను, ఏమంటే ఒక్కరే ఉన్నారంటే, లేదు సార్, నేను ఈ నాలుగైదు వీధులకు నేనున్నాను, అవును ఇంకో పాయింట్ సార్ అని చెప్పాను సార్.
నేను అడిగేది ఏంటి, మీరు చెప్పేది ఏంటి సార్?